అందరికీ నమస్కారాలండి. Nitish Kumar గురించి చాలామందికి బాగా తెలుసు. ఆయన మహాయోధుడు. రాజకీయాల్లో ఆయన చాలా పదవులు నిర్వహించాడు. ఆయన పార్లమెంటు సభ్యుడిగా అనేకసార్లు గెలిచి కేంద్ర మంత్రిగా చాలాసార్లు పనిచేయడం జరిగింది. కానీ విచిత్రం ఏంటంటే ఎమ్మెల్యేగా గెలిచింది ఒకే ఒకసారి అండి. కానీ 10 సార్లు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆశ్చర్యంగా ఉంది కదూ? అవునండి, ఆయన 1985లో మాత్రమే ఎమ్మెల్యేగా గెలవడం జరిగిందండి. తర్వాత పార్లమెంటు సభ్యుడిగా చాలాసార్లు గెలవడం జరిగింది. 2005 నుంచి ఆయన ముఖ్యమంత్రిగా అలా 10 సార్లు ప్రమాణ స్వీకారం చేశారు. ఎందుకు మీరు ఎమ్మెల్యేగా పోటీ చేయట్లేదు అంటే, నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తే నా కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఎమ్మెల్యే మీద ఉంటుంది, కాబట్టి మిగిలిన అభ్యర్థులు గెలిపించుకోవడం నాకు కష్టం అవుతుంది. కాబట్టి నేను ఎమ్మెల్యేగా పోటీ చేయకుండా ఎమ్మెల్సీగా ఎన్నికయ్యి ముఖ్యమంత్రి పదవి చేయడమే నాకు శ్రేయస్కరం. ఎందుకంటే నా తోటి సభ్యులందరినీ గెలిపించుకోవాలంటే నేను ఎక్కువగా తిరగవలసి వస్తుంది. ఎక్కువగా తిరిగితేనే ఎక్కువ మంది గెలుస్తాను. ఎక్కువ మంది గెలిస్తేనే నేను ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నేను ఇన్నిసార్లు ముఖ్యమంత్రి అవుతున్నానంటే దానికి కారణం అదే. కాబట్టి నేను ఎమ్మెల్యేగా పోటీ చేయను, శాసనమండలి సభ్యుడిగా ఎన్నికయ్యి ముఖ్యమంత్రిగా కొనసాగుతానని ఆయన ఇన్నిసార్లు కూడా ఆయన అదే పని చేస్తూ వస్తున్నారు.